Hi friends, welcome to Sri Lakshmi Fashions. ఈరోజు వీడియోలో పైపింగ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా పైపింగ్ కోసం ఇలా క్రాస్గా ఉండే పీస్లను తీసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. మనం పైపింగ్ స్టిచ్ చేయాలంటే ఇలా వన్ సైడ్ పాదాన్ని యూజ్ చేస్తూ ఉంటారండి కొంతమంది. నేనైతే ఇలా నార్మల్ పాదంతోనే పైపింగ్ స్టిచ్ చేస్తాను. ఈ నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. ఈ వన్ సైడ్ పాదాన్ని మనం పైపింగ్ వేసినప్పుడల్లా వన్ సైడ్ పాదాన్ని పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం నార్మల్ పాదంతో పైపింగ్ నేర్చుకుంటే ఈజీగా స్టిచ్ చేయొచ్చండి. ముందుగా మనం ఇలా క్రాస్ పీస్లను ఇలా ఇలా పెట్టుకొని ఇటు కొంచెం క్లాత్ ఉండాలి, ఇటు కొంచెం బయటికి క్లాత్ ఉండేలా చూసుకొని ఇలా ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి, ఒక పావించు ఉండేలా చూసుకొని. ఇలా స్టిచ్ వేసామంటే ఇలా క్రాస్గా పైపింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం థ్రెడ్ని ఇలా ఈ ఖర్చు ఉంది కదా, మనం స్టిచ్ చేసిన ఖర్చు, ఈ ఖర్చు వైపున ఇలా లోపల సైడ్న థ్రెడ్ రావాలి మనకి. ఇలా థ్రెడ్ని మిడిల్లో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ పాదం ఇక్కడ నీడిల్ని పైకని ఇలా పాదం మిడిల్లో థ్రెడ్ ఉండాలి. ఇలా పాదం వైపున ఇట్లా అంటే మనకి ఫినిషింగ్ మంచిగా వస్తుందండి. ఇలా నార్మల్ పాదంతోనే మనం పైపింగ్ రెడీ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒక పావించు ఉండేలా చూసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి.
ఇలా మనం ఈజీగా నార్మల్ పాదంతోనే పైపింగ్ స్టిచ్ చేసుకోవచ్చండి. ప్రతిసారి వన్ సైడ్ పాదాన్ని చేయ చేంజ్ చేయాల్సిన పని ఉండదు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. ఇలా ఇలా పైపింగ్ రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా మనం లైనింగ్ని ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా తీసుకొని ఇలా పాదం మధ్యలో మనకి పైపింగ్ ఉండాలి. పైపింగ్ మీద ఖర్చు పై పైపింగ్ మీద స్టిచ్ పడద్దండి. ఇలా పక్కని స్టిచ్ చేసుకోండి. ఈ ఎక్స్ట్రా పైపింగ్ని ఇలా కట్ చేసుకోండి. అలాగే ఈ నెక్ వైపున ఇలా ఈ నెక్ వైపున ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచు ఖర్చు ఉండేలా ఇలా ఈ కార్నర్ వచ్చిన దగ్గర మనం ఈ క్లాత్ని ఇలా తిప్పేసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ చూడండి నేను ఎలా తిప్పుతానో. ఇలా ఇలా స్టిచ్ చేసుకోండి.
ఇలా ఈ పైపింగ్ని కట్ చేసుకోండి. తర్వాత మనం మెయిన్ పీస్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా మెయిన్ పీస్ని తీసుకొని ఈ రైట్ సైడ్, ఇటు రాంగ్ సైడు, ఈ రైట్ సైడ్ వైపున పైకి ఉండేలా చూసుకొని మనం ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇలా రివర్స్ ఈ స్టిచ్చెస్ కనబడుతున్నాయి కదా, ఇలా రివర్స్ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ వేసుకోండి. మీరు ఇలా స్టిచ్ వేసారంటే పైపింగ్ మీద స్టిచ్ పడొద్దండి, ఈ స్టిచ్ మీదనే స్టిచ్ పడేలా చూసుకొని స్టిచ్ చేసుకోండి. అలాగే ఈ నెక్ వైపున ఇలా స్టిచ్ చేసుకోండి. ఇలా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇలా పైపింగ్ మీద స్టిచ్ పడకుండా ఈ స్టిచ్ మీదనే స్టిచ్ పడేలా స్టిచ్ వేసుకోండి. ఈ కార్నర్స్లో ఇలా పెట్టుకోండి. ఇలా స్టిచ్ వేసామంటే ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా బిగినర్స్కి రాని వారికి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకోండి అక్కడక్కడ. ఇలా టక్స్ ఇచ్చుకుంటే రౌండ్ షేపు నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. మనం ఇప్పుడు ఇలా రివర్స్ తీసుకుందాం.
ఇలా రివర్స్ తీసుకోవాలి. ఇలా రివర్స్ తీసుకున్నారంటే చూడండి పైపింగ్ ఎలా వచ్చిందో, ఖర్చు బయట కనబడకుండా ఇలా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా టాప్ స్టిచ్ వేసుకోండి. ఐరన్ అయినా చేసుకోవచ్చు, ఇలా టాప్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు అండి. ఇలా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఇలా నెక్కుకి ఈ లైనింగ్ని ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా టాప్ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేస్తే మనం కస్టమర్స్ దగ్గర ఎక్కువ మనీ అడగొచ్చండి. ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసామంటే కస్టమర్స్ ఇలా ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా ముడతలు లేకుండా సర్దుకుంటూ జాయిన్ చేసుకోండి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. అలాగే ఇటువైపున జాయిన్ చేసుకోండి.
ఈ కార్నర్ వచ్చేసరికి పాదాన్ని పైకి లేపి ఇలా నీడిల్ని కిందికి గుచ్చి ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి. చూసారా, పైపింగ్ రెడీ అయిపోయిందండి. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా స్టిచ్ చేసామంటే ఖర్చు బయట కనబడకుండా మనకు ఫినిషింగ్ అయితే నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, మీకు వస్తుంది. నేను చెప్పినట్టు స్టిచ్ చేశారనుకోండి, పర్ఫెక్ట్గా పైపింగ్ మీకు వస్తుంది. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.